అండి, నేను మీ లక్ష్మి, లక్ష్మీ విలేజ్ ఫుడ్స్కి స్వాగతం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు నేను మామిడికాయ పప్పుచారు కాసుకున్నాను అనమాట. ఇది ఎలా కాసుకున్నానో మీకు నేను చూపించేస్తాను. నేను మూడు రకాల పప్పులతోటి ఈ మామిడికాయ పప్పుచారు చేసుకున్నానండి. ఇదైతే అన్నంలోకి, టిఫిన్లోకి కూడా బాగుంటుందండి, ఇడ్లీలోకి కూడా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంత రుచిగా, ఇంత టేస్టీగా, ఇంత కలర్ఫుల్గా ఎలా వచ్చిందో నేను మీకు చేసి చూపించేస్తాను. వెళ్ళిపోదామా? వచ్చేసేయండి. వెళ్ళి ఎలా చేసుకోవాలో నేర్చుకుందాం. ఈ మామిడికాయ పప్పుచారు కందిపప్పు, పచ్చెనపప్పు, పెసరపప్పు ఈ మూడు వెళ్ళి కడిగి తెచ్చుకుందాం. పప్పు కడిగి వచ్చిన తర్వాత ఒక మామిడికాయ, పెద్ద మామిడికాయ అండి, పుల్లగా ఉంటుంది, చూసుకుని వేసుకోండి. అలాగే ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ చీరికలు కోసుకొని వేసుకుని, అలాగే ఒక టమాటా, పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా పసుపు వేసుకుని తర్వాత కొన్ని నీళ్ళు పోసుకొని సరిపడా నీళ్ళు వేసుకుందాము, సరిపోతుంది. అలాగే ఒక మూడు నాలుగు కరివేపాకు రెమ్మలు, ఒక ఐదారు వెల్లుల్లి గబ్బాలు వేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుంటే అంటే తొందరగా ఉడిపో ఉడికిపోతుందండి. అంతే, మూత పెట్టేసుకుందాం దీన్ని. ఒక ఆరు ఐదు ఆరు విజిల్లు వస్తే సరిపోతుంది. మెద్దేసుకుందాం. మెత్తగా ఉడికిపోయింది కదా పప్పు, బాగా మెత్తగా ఉడికిపోయింది. మెద్దేసుకుని అప్పుడు పులుపు చూసుకుని చింతపండు పులుసు వేసుకుందాం. నలిగిపోయింది. ఇప్పుడు ఇది నలిగిపోయింది కాబట్టి చింతపండు పులుసు వేసుకుంటున్నాను. మన పులుపు చూసుకుని వేసుకోవాలండి, ఎంత తింటామో అంతా చూసుకుని వేసుకోవాలన్నమాట. ఇవి బెండకాయ ముక్కలు ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. అందులో వేసుకుంటే వేస్ట్ అయిపోతాయి కదా, అందుగురించి అని. దాంట్లో ఇప్పుడు కొద్దిగా కారం చూసుకుని వేసుకోవాలంటే పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, సరిపోతుంది. ధనియాల జీలకర్ర పొడి, అలాగే అల్లం కచ్చపచ్చగా దంచుకుని వేసుకుంటే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఈ మామిడికాయ పప్పుసారికి చాలా బాగుంటుంది అన్నమాట. దీన్ని ఇప్పుడు బాగా మరిగించుకుందాం. అలాగే ఉప్పు అండి, ఉప్పు రెండు చెంచాలు వేసుకుందాం. చాలా పోతే తర్వాత వేసుకుందాం మళ్ళీ.
సరిపోయినాయి, ఉప్పు కారం అన్నీ సరిపోయాయి. ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం. ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఒక ఐదారు వెల్లుల్లి గబ్బాలు, ఒక రెమ్మ కరివేపాకు, ఒక నాలుగైదు ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ. ఇంగువ వేస్తే మంచి స్మెల్ వస్తుంది చూసారా. అయిపోయింది, ఏగిపోయింది పోపు. వేసేసుకుందాం పప్పుసారు ఇందులో. ఒకటి పప్పుసారు కొద్దిగా వేసుకోవాలి. బా సూపర్గా ఉంది కదండి పప్పుసారు. కొత్తిమీర అయితే నా దగ్గర లేదు, కొత్తిమీర మీ దగ్గర ఉంటే వేసుకోండి. కమ్మని మామిడికాయ పప్పుసారు రెడీ అయిపోయింది. నచ్చిందా మీకు ఈ మామిడికాయ పప్పుసారు? చాలా అంటే చాలా బాగుంటుందండి. చక్కగా వేడి వేడి అన్నంలోని రోటీ చపాతీలో కూడా వేసుకోవచ్చు, ఇడ్లీలో కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్ అండి.